అంట్లు కడుగుతున్నానండి. ఈరోజు పొద్దున్నే చలికి లేగవలేక కొంచెం లేటుగా లేచి అంట్లు కడుక్కుంటున్నాను అనమాట. అంట్లు బయటేసి ముందు పొద్దున్నే ఫస్ట్ అంట్లు తోముదామని బట్టలు నానబెట్టి అంట్లు తోముతున్నాను అనమాట. అదిగో అన్నం గిన్నె, అన్నం గిన్నె పోలేదండి నిన్న సాయంత్రం జిడ్డు బాగపోతే అక్కడ బయటేసాను. ఆ అన్నం గిన్నె కడిగాను. అన్నం గిన్నె తర్వాత ఇంకా చిన్న చిన్నవి చాలా గిన్నెలు ఉన్నాయండి. ఆ గిన్నెలన్నీ కూడా కడిగాను అనమాట. అది కాఫీ గిన్నె, నిన్న మధ్యాహ్నం కాఫీ పెట్టుకున్నాను అనమాట. అది కాఫీ పెట్టి తర్వాత ఇక ఆ గిన్నెలు ఒక్కోటి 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 మెల్లిగా అవన్నీ కడిగాను అనమాట. అవన్నీ కడిగిన తర్వాత ఇంకా వరుసన కడిగేస్తూ ఉన్నా. ఇంకా ఉండే, ఇంకా ఒక్కోటి ఒక్కోటి వస్తానే ఉంది, కడుగుతానే ఉండా. ఆ గిన్నెలన్నీ చాలా వచ్చినాయండి. వాళ్ళు పొద్దున్నే చలికి లేగలేక ఐదింటికి లేచి మళ్ళీ పడుకున్నానండి. మళ్ళీ పడుకొని ఆరింటికి లేచాను. ఆరింటికి లేచి మెల్లిగా కడుక్కుందాంలే, ఎప్పుడైనా నేనే కడుక్కోవాలి కదా అని ఒక్కోటి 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 కడగటం మొదలుపెట్టాను అనమాట. మెల్లిగా కూర్చొని అక్కడ ఒక్కోటి ఒక్కోటి కడుక్కున్నా. ఆ చిన్నంగా మొత్తం తోమేసుకొని మెల్లిగా అదిగో అది మిక్సీ జార్ అండి. నిన్న ఏదో దేనికో కారం పొడి వేసాను అనమాట కూరకి. ఏ కూరకో మిక్సీలో కారపొడి వేసుకొని అది వచ్చింది. పళ్ళాలు, ప్లేట్లు, టిఫిన్ చేసిన ప్లేట్లు, ఇంకా అవన్నీ వచ్చినాయి అనమాట. పొద్దున్నే ఆ పనంతా సరిపోయింది నాకు ఇవాళ. అది అనమాట. ఆ గిన్నె ఆ గిన్నె ఒక్కొక్క గిన్నె ఒక్కొక్క గిన్నె తోముకుంటా మెల్లిగా కడుక్కుంటా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. తలకు గుడ్డ కూడా కట్టుకున్నానండి చలికి. వాళ్ళ చలి ఎక్కువగా ఉందండి బాగా. ఆ చలికి తట్టుకోలేక లెగవలేకపోయాను అనమాట. లేకపోతే ఇవాళ లేచిన టయానికి రోజు పనులన్నీ అయిపోతాయి అన్నమాట నాకు. ఇవాళే కొద్దిగా లేట్ అయిపోయింది. అందువల్ల ఇంక మెల్లిగా ఒక్కొక్కటి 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 కడుక్కున్నాను. మెల్లిగా అదిగో కడుగుతూ ఉండ ఒక్కొక్క ప్లేటు, ఒక్కొక్క గిన్నె, ఒక్కొక్క స్పూను. చలికి చేయాలంటే చేతులేమో కొంగర్లు పోతున్నాయి. ఈరోజే మరీ ఎందుకో చలి ఎక్కువ అనిపించిందండి. కొంచెం కూడా తగ్గలేదు చలి. మళ్ళీ ఆ అంట్లు అయిన తర్వాత ఇంకా అదిగో ఆ పిండి గిన్నె ఒకటి లాస్ట్లో నానబెట్టాను అనమాట. అది నిన్న దోశకి పిండి గిన్నె ఎంతసేపు రుద్దినా పోలా అది. గీరి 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 చివరికి ఎట్టగొట్ట గీరాను అనమాట. దాన్ని కూడా గీరి కడిగేసాను అనమాట దాన్ని. ఇంకా అది కూడా తోమేసి అక్కడ పెట్టేసి గబగబా అదిగో ఇంకా కడిగేసి దాంట్లో పెట్టేసుకున్నాను అనమాట. నేను మెల్లిగా కడిగేసుకున్నా అంట్లన్నీ ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటి. ఆ చలికేమో ఆయనేమో పడుకోలే, ఏం మళ్ళీ చేసుకుందాం కానీ కాసేపు ఉండాక అంటే కాదులే పని అవ్వదులే అని చెప్పి ముందు అంట్లు కాడ కూర్చున్నా. అంట్లు కాడ కూర్చొని మెల్లిగా ఒక్కోటి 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 కడుక్కుంటా అది కాసేపు నీళ్ళు పోసి నానబెట్టా. చివరిలో మళ్ళీ కడుగుదాలే. పిండి గిన్నె అంత తొందరగా పోలేదండి అది.
అందుకని ఇక ఒక్కొక్క ప్లేట్ ఒక్కొక్క ప్లేట్ కడిగి దాంట్లో పెట్టేసాను అనమాట. అట్లా ఒక ప్లేటు పెడితే అడ్డం వచ్చి పడిపోతాయి అనమాట. మధ్యలో ఏమన్నా పెట్టాలి పెద్దవి కడిగి అనమాట. అందుకని ముందు ఆ గిన్నె కట్టా పెట్టాను అనమాట. ఆ గిన్నె పెట్టి ఇంకో గిన్నె కూడా పెట్టాను అనమాట. పక్కన సైడ్ని పెట్టుకుంటే అవన్నీ నిలబడతాయి అనమాట. అట్లా అట్లా అనమాట. ఒక్కొక్క గిన్నె ఒక్కొక్క గిన్నె మధ్యలో పెట్టుకుంటా పక్కన వేసుకొచ్చా మళ్ళీ కొన్ని అట్లా అనమాట. అట్లా వేసి ఇంకా ఆ ప్లేట్లన్నీ ఒక్కోటి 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 అట్లా కడుగుతా పెట్టాను అనమాట నేను. అది ఆ గిన్నె ఆ గిన్నె టీ పెట్టిన గిన్నె, అన్నం వండుకున్న గిన్నె, కూర వండుకున్న గిన్నె అవన్నీ అనమాట నిన్నటి అనమాట అవి. నా మా ఇద్దరమైనా కూడానండి అంట్లు చాలా వస్తున్నాయండి మాకు కూడా. మనుషులు లెక్కకి ఇద్దరమే కానీ చాలా అంట్లు వస్తున్నాయి అన్నమాట. చూడండి ఎన్ని అంట్లు వచ్చినాయో చూడండి అసలు లెక్కకి. మా ఇద్దరి రెండు పళ్ళాలు, రెండు టిఫిన్ ప్లేట్లు, పాల గిన్నె, టీ గిన్నె, మళ్ళా రెండు కాదులేండి పళ్ళాలు. రేత్రి రెండు తింటాంగా మర్చిపోయా, పొద్దున పూట రేత్రి రెండు కలిపి ఆడబెడతాను అనమాట. రెండు గిన్నెలు వచ్చినాయి అనమాట. ఇంకా రైస్ కుక్కర్ గిన్నె, ఇంకా వేరే గిన్నె ఒకటి నానబెట్టిన గిన్నె కూడా కడిగేసింది అది అనమాట. ఆ గెరిట్లు అవి మొత్తం కడిగేసి దాంట్లో వేసేసి పక్కన పెట్టాను. అదిగో రైస్ కుక్కర్ గిన్నె, దాంట్లో గరిట, అన్నం తీసుకున్న గరిట, ఇంకా అదొక్కటే ఉందన్నమాట. అది కూడా మెల్లిగా రుద్దేసి కడిగేస్తున్నాను అనమాట. అంట్లు అయ్యేటప్పటికి ఆ టైం అయింది. ఇంకా ఇంకా ప్లేట్ ఇంకో ప్లేటు రెండు ప్లేట్లు ఉన్నాయి ఇంకా కింద. ఆ ప్లేట్లన్నీ కూడా మెల్లిగా కడుక్కొచ్చి ఇక కూర్చుంటే కుదరదులే చలికి, చేస్తేనే అవుతూ ఉంటుందిలే అని మొండికేసుకుని కూర్చున్నాను అనమాట. ఇవాళ చలి మరీ ఎక్కువ ఉండి తలగుడ్డ కూడా తీయలేదనమాట. సరే ఉంటే ఉందిలే తలగుడ్డని కూర్చున్నా పెట్టుకొని. తలగుడ్డ కట్టుకోకుండా చేయాలని ఉన్నా కూడా ఇవాళ చేయలేకపోయాను అనమాట చలికి. తలగుడ్డ కట్టుకున్నా, ఏమైందిలే కట్టుకుంటే చలికి అని కట్టుకుని కూర్చున్నా అంట్లు కాడ. ఇంక మెల్లిగా అట్టగొట్ట అంట్ల వరకు అవ చేసేసాను. అది మిక్సీ మూత అనమాట, అది పోల శాంతం బాగపోతే మళ్ళీ దాన్ని కూడా నానబెట్టి కడిగేసాను అనమాట. కడిగేసి ఇంకా అక్కడ కింద బండల నిండా అన్నము మెతుకులు అవి పడి ఉంటాయి అనమాట. అవన్నీ నీళ్ళు పోసి కడిగేసేసి అంట్లు పక్కకు పెట్టేసుకొని ఆ తెపాళాలు బిందెలు అన్నీ పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ కాస్త నీళ్ళు పోసేసింది. అది లాస్ట్ అంట్లు కూడా దాంట్లో వేసేసా స్టాండ్లో. ఇంకా అయిపోయింది. పక్కన పెట్టేసి ఇంకా బట్టలు తీస్తుంది అనమాట. ఆ బట్టలు తీసి ఒక్కోటి ఒక్కోటి ముందు నా చీర వచ్చింది బయటికి. నా చీర, ఇంకో లంగా, జాకెటు అంతవరకు వచ్చినాయండి. వాటికి సబ్బు పెట్టాను అనమాట. నా చీర, జాకెటు, లంగాకి.
సబ్బు పెట్టేసాటికి అదిగో ఒక్కోటి ఒక్కోటి నా జాకెటు, నా చీర, రాణి కలర్ జాకెట్ అదిగా నాది, దానికి సబ్బు పెట్టాను అనమాట. దానికి సబ్బు పెట్టేసి మళ్ళీ తర్వాత లంగాకి పెట్టాను అనుకుంటా, లంగాకో చీరకో పెట్టా. అదిగో చీర, రాణి కలర్ చీర, దానికి పెట్టాను అనమాట. అది మురిగ్గా ఉంటే కొంచెం సబ్బు పెడదామని చెప్పి అట్లా అది అట్లా నుసివాను అనమాట. సబ్బు రాసి చేత్తో నుసితేనే పోతున్నాయండి, లేకపోతే పోవట్లేదు ఒక్కోసారి. అంటే నాకేం ఎక్కువ మురికి ఉండదులేండి, నేను ఈ మధ్య ఇంట్లోనే ఉంటున్నానుగా, చేలోకి కూడా పోవట్లేదు, నిమ్మ తోటలోకి కూడా పోవట్లేదు. నువ్వు చేయలేనప్పుడు వద్దులే నిమ్మ తోటలో కంటే నేను ఇంట్లో పనులే చేసుకుంటున్నానండి, ఎక్కడికి వెళ్ళటం లేదు. నిమ్మ తోటలోనే ఆయనే కష్టపడి చేసుకుంటున్నాడు, నేను మాత్రం పోవట్లేదు. ఈరోజు కూడా ఆయనే పోయాడు నిమ్మ తోటలో క్యారేజీ తీసుకుని. నేను బాల ఐదు ఆరుగురు జనం వచ్చారంట నిమ్మకాయలు ఏరేదానికి. వాళ్ళు వచ్చి ఏరుతా ఉంటే ఈయన మోసుకుంటాడు అనమాట గోతాలతో, కాసిన కాసిన కాయలు కోసిన తర్వాత మోసుకుంటాడు. అందుకని నీకు నేను పెందలాడ అన్నం కూర వండి పెడదామని అంట్లు కడిగేసుకుని బట్టలు ఉతుక్కుంటున్నాను అనమాట. బట్టలు కూడా మెల్లిగా ఆయన బట్టలు నా బట్టలు ఒక్కోటి ఒక్కోటి సబ్బు రాసుకుంటా ఉండా. అదిగో అది బాదాను అనమాట. ముందు పొద్దున్నే నా లంగా బాదుకున్నాను. తర్వాత వరుసన మళ్ళీ ఆయన లుంగీలు, లుంగీ బన్నీలు అన్నీ తీసా ఒక్కోటి ఒక్కోటి. అదిగో ఆయన బన్నీ అనమాట. చేలోకి వేసుకెళ్తున్నాడుగా, మురికి ఏమన్నా ఉందేమోనని శుభ్రంగా మురికంతా బ్రష్ చేసి రుద్దాను, కింద వేసి సబ్బేసి బాదాను అనమాట. ఒక్కోటి ఒక్కోటి ఆయనది కూడా బాధేసా, లుంగీలు బన్నీ అన్నీ ఒక్కోటి ఒక్కోటి అట్లా అనమాట. అదిగో అది కూడా బాగా బాగా నుసివాను అనమాట సబ్బు రాసి. బన్నీ ఆయన బన్నీ, లుంగి, ఇదేమో లుంగి. చేలో పోతున్నాడు కదండి, కాస్త మురికి ఉంటున్నాయి వాటికి కొంచెం లుంగికి, అందుకని కొద్దిగా అట్టట్ట రాత్రిపూటే పెడుతున్నానండి నీళ్ళల్లో, ఎందుకంటే మురికి పోద్దని శుభ్రంగా. మురికి పోకపోతే ఆయన నువ్వు ఉతికితే మురికి పోలేదు నేను ఉతుక్కుంటాలే అంటాడని మెల్లిగా రాత్రిపూటే నానబెట్టి ఉతుకుతున్నాను అనమాట. అది అంట్లు కడిగేసిన తర్వాత చేస్తున్న పని అది, గుడ్లు ఉతకటం అనమాట. ఇంకా ఆయన లుంగి, రెండు లుంగీలు, రెండు చొక్కాలు, రెండు బన్నీలు వచ్చినాయి అనమాట ఆయనవి. మెల్లిగా అట్టట్టా ఇది చేశాను అక్కడే తూము పక్కనే. ఇరుకండి మాకు దొడ్లో కొంచెం బట్టలు ఉతుక్కోవాలన్నా అంట్లు తోముకోవాలన్నా కొద్దిగా ఇరుగ్గానే ఉంటుంది అక్కడ. అది ఆయన షర్ట్ అనమాట. షర్టు లుంగి బన్నీ ఇది చేశాను అనమాట.
అది కూడా కొంచెం కొంచెం సబ్బు రాసుకుంటా దాన్ని కూడా నుసిమేసాను. ఇంకా అది అది కూడా అట్టట్ట జాడిచ్చి అక్కడ నుసిమే బాగా కింద సబ్బు రాసి. ఇంకొక లుంగి ఉంది అయింది, రెండో లుంగి, రెండో బన్నీ, అది తెల్ల బన్నీ. తెల్ల బన్నీకి మురికుంటే బాగోదని కొంచెం బాగా సబ్బు రాసా దానికి కూడా. దానికి కూడా బాగా సబ్బు రాసి ఉతికేసాను అనమాట. అదిగో తెల్ల తెల్లదనమాట. అది బాగా శుభ్రంగా వచ్చిద్దని సబ్బు పెట్టి బాగా దాన్ని కూడా బాదాను అనుకుంటా రెండు బాదులు. నుసిమి అట్టట్ట నుసిమి సబ్బుతోటి అది అనమాట. దాన్ని ఒక దెబ్బేసా, అది అట్ట దెబ్బేసా. ఇంకా అది కూడా అయిపోయింది. తర్వాత వరుసన ఒక్కోటి ఒక్కోటి గుడ్లన్నిటికీ సబ్బు పెట్టుకొచ్చాలండి. అదిగో ఆ బన్నీ అయిపోయింది. ఇంకా పెద్ద మురికి లేదులే ఈసారి, బాగానే ఉంది శుభ్రంగా. అది అంటే పొలంలో మట్టిలో పనిచేస్తే మట్టి అవుతాయి కానండి, నిన్న మట్టిలో పని చేయలేదు అనుకుంటా, అందుకని మట్టి ఏం అవ్వలేదు, బాగానే ఉంది బన్నీ అది అనమాట. ఇంకా అదిగో ఇంకొక లుంగి, రెండో లుంగి అది అయింది. రెండో లుంగి అది, రెండో లుంగి కూడా ఉతికేసాను అనమాట. ఆ బన్నీ మళ్ళీ ఉతుకుతున్నాను, మురికి పోలేదేమోనని ఆ బన్నీ బాదేను. అదేమో నా జాకెట్ అనుకుంటా, ఇంకో చీర మీద జాకెట్ అనుకుంటుంది, పచ్చ పచ్చ జాకెటు. అది కూడా సబ్బు పెట్టేశాను. అది కూడా సబ్బు పెట్టి అది కూడా బాధేసాను. ఇంకా తర్వాత ఇంకొక చీర ఉందనుకుంటున్నా, అది తాతయ్య మొత్తం వచ్చేసినట్టుండి. అది కూడా ఆ లుంగి కూడా బాధాను అనమాట, కొద్దిగా మురుకుంటే పోద్దని, ఆ లుంగి కూడా మురుకుంటే పోద్దని బాధేశాను. రెండు దెబ్బలు వేసాను దాన్ని కూడా. ఇంకా అయిపోయినాయి. ఇంకా అది లాస్ట్ అనమాట. లాస్ట్ నా లంగా, అది రెండో లంగా, అది కూడా ఒక బాధేనమాట.
అది కూడా అట్టట్ట చేత్తో నుసిమి బాది బట్టలు బట్టలు కూడా అయిపోవచ్చినాయి అనమాట. ఇంకా లాస్ట్ చీర అది, ఇక ఇంకేం లేవు, అయిపోయినాయి దాంట్లో బకెట్లో. ఆ చీర కూడా ఒక్కరోజు సబ్బు రాసాను, అట్టట్ట నుసిమాను. అట్టట్ట నుసిమి దాన్ని కూడా కింద ఒక్కరో అట్ట పెట్టి జాకెట్ని దాన్ని ఇది చేశాను. ఆడ ఇరుకులోనే కూర్చొని చేసుకోవాలన్నమాట. దొడ్లో కొంచెం మాకు ఇరుకు, ఇల్లు ఇరుకే, దొడ్లో బాత్రూము ఇరుకే అనమాట కొంచెం. అయినా అడ్జస్ట్ అయ్యి చేస్తూ ఉంటా కూర్చుని మెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇరుకిల్లే మంచిది అంటున్నారులేని మేము ఆ ఇంట్లోనే ఉంటున్నాం అనమాట. అది అది కూడా అట్ట నుసిమాను కింద అట్ట నుసిమేసి అయిపోయింది. ఇంకా గుడ్డలు ఉతకటం అయిపోయిందండి. గుడ్డలు ఉతకటం అయిపోయిన తర్వాత ఇంకా అంట్లు తీసి పక్కన పెట్టేశాను. అంట్లు తీసి పక్కన పెట్టి వాటర్ పోసి బకెట్లో గుడ్డలు జాడిచ్చాను అనమాట. ఇంకా ఒక్కోటి ఒక్కోటి బట్టలు జాడిచ్చేసా. అదిగో అన్ని ముందు తాతయ్య బట్టలన్నీ జాడిచ్చాను ఒక్కోటి ఒక్కోటి దాంట్లో ఆ బకెట్లో వేసాను అనమాట. ఒక్కోటి ఒక్కోటి జాడిచ్చేసి మొత్తం బట్టలన్నీ జాడించడం అయిపోవచ్చినాయి అనమాట. ఇక అంట్లు బట్టలు అయిపోతేనే సగం పని అయిపోయినట్టు ఉంటుందండి నాకు, లేకపోతే అస్సలు పని అవ్వదు. పొద్దున్నే లేవగానే ముందు అంట్లు బట్టలు అవ చేసుకుంటున్నా. పనమ్మాయిని మానిపించేశానండి. వాళ్ళ అత్తగారు చనిపోయిందని పది రోజులు రాలేదండి. అప్పుడు ఇంట్లో దేవుడు ఉండాడు అంటని ఇంకా అలవాటు అయిపోయిందిలేమ్మా, నేను మెల్లిగా చేసుకుంటాలే, వద్దులే నువ్వు రాలేను చేసుకోలేనప్పుడు పిలుస్తాలే అంటే సరేలమ్మా అంది మా యంగమ్మ. అందుకని ఇంక నేనే చేసుకుంటున్నాను. లేవగానే ముందు వేడి నీళ్ళు తాగి కాసిని అంట్లు కాడ కూర్చుంటా. అంట్లు అయిన తర్వాత వెంటనే బట్టలు పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా పని అమ్మట పని అయిపోద్ది, బాగుంటుందని అది అనమాట. ఇంకా అంతవరకు బట్టలు జాడిచ్చేయటం అయిపోవచ్చిందనమాట. బట్టలు జాడించడం అయిపోయింది. ఇక బట్టలు జాడించడం అయిపోయిన తర్వాత ఇంకా మెల్లిగా ఒక్కోటి ఒక్కోటి ఆరేద్దామని బయటికి తీసుకొచ్చానండి. బయటికి తీసుకొచ్చి ఆడ దండం మీద వేస్తున్నాను అనమాట ఒక్కోటి ఒక్కోటి. అదిగో నా జాకెట్లు అన్నీ ఇటు ఈ చివర నా బట్టలు వేసుకుంటాను అనమాట, ఆయన ఈ చివర వేస్తాను. అదిగో ఒక్కోటి ఒక్కోటి ఆరేసుకుంటా ఉన్నాను అనమాట బట్టలన్నీ. పెందలాడైపోద్దిలే పని, ఎండకి చేయలేకపోతున్నాలే అని. ఎండ విపరీతంగా వేస్తున్నాయండి మాకు అప్పుడే, మామూలుగా ఇట్లా. ఆయన చొక్కా, నా జాకెట్లు, తర్వాత ఆయన లుంగీలు, ఇంకా అన్నీ వరుసన ఆరేసాను అనమాట ఒక్కోటి ఒక్కోటి. బన్నీ, ఇది బన్నీ అనమాట. ఇంకక్కడ ఆరేస్తున్నాను అనమాట బట్టలన్నీ. లుంగి, బన్నీ, రెండు లుంగీలు వచ్చినాయండి ఇవాళ, రెండు బన్నీలు వచ్చినాయి. షర్ట్ ఒకటే వచ్చినట్టుంది, రోజు రెండు వస్తాయి. తాతయ్య క్లిప్పులు తీసుకొచ్చి ఆడ పెట్టాడు అప్పుడు, ఇంకా క్లిప్పులు పెట్టుకో బట్టలకి అని, నేను మర్చిపోయానని తీసుకొచ్చి ఆడ పెట్టాడు. ఆయన హెల్ప్ కూడా బాగానే ఉందండి నాకు, లేకపోతే నేను చేయలేను ఒక్కదాన్ని. ప్రతి పని కాడ ఈలోపు పాలు వస్తే పాలు పోంచాడు, అక్కడ పెట్టాడు పొయ్యి మీద. నేను గుడ్లారేసి వచ్చేటప్పటికి ముట్టిస్తాడండి, దగ్గరుండి కాస్తా ఉంటాడు. నేను ఏదైనా పని మీద అటు ఇటు పోయినా పొద్దున్నే పాలు వస్తే తీసుకొని పొయ్యి మీద పెట్టేస్తాడనమాట. ఆయన కూడా, ఆయన హెల్ప్ చేయకపోతే నేను అసలు చేయలేనండి వీడియోలు. ఆయన హెల్ప్ బాగా ఉంది. బట్టలన్నీ ఆరేసి వచ్చాను అనమాట. ఇంక నా లంగాలు అనుకుంటా, నా లంగాలు వేస్తున్నా అక్కడ. అయిపోయినాయి అనమాట, బట్టలు ఆరేయటం అయిపోయింది. ఇంకా అది అనమాట. ఇంకా బట్టలు ఆపేసేసి అయిపోయిందండి బట్టలన్నీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.
ఒక నిమిషం ఉండు. అంటే నీళ్ళు అంటే కాగితాలు ఆకులు.